CPM ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి కన్నుమూశారు. ఢిల్లీ ఎయిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన మృతి చెందారు. సిపిఎం నేత మధు ప్రస్తుతం టెలిఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. మధు గారు, సీతారాం ఏచూరి గారితో మీకున్న అనుబంధం ఎలాంటిది?
సీతారాం ఏచూరి గారు చాలా చిన్నతనం నుంచి కాలేజీల్లో అత్యంత ప్రతిభావంతమైన మేధావి అన్న భావాన్ని కలిగించారు. వారి టీచర్లు, సహచర విద్యార్థులు అందరూ కూడా ఆయన యొక్క మేధస్సుకి, ఆయన యొక్క అధ్యయనానికి, విశ్లేషణలకి ముగ్ధులై ఆయన్ని ప్రోత్సహించారు. నాకు చిన్నప్పుడు 1971లోనే ఆయన బాగా సన్నిహితంగా తెలుసు. అప్పటి నుంచి ఆయన చేస్తున్నటువంటి ఉపన్యాసాలు, ఆయన చేస్తున్నటువంటి విశ్లేషణలు చాలా రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఎంతో శ్రద్ధగా వినేవాళ్ళు. 2004 నుండి నేను పార్లమెంట్లో ఉన్నప్పుడు ఆయన పార్లమెంటుకు వచ్చారు. పార్లమెంట్లో ఆయన చేసేటువంటి ఉపన్యాసాలు ఆ రోజు సోనియా గాంధీ కానీ, మన్మోహన్ సింగ్ కానీ, ఒకవేళ వాళ్ళు ఆ సమయంలో పార్లమెంట్లో హౌస్లో లేకపోతే బయట ఎక్కడన్నా వేరే మీటింగుల్లో ఉంటే వాటన్నిటికీ స్వస్తి చెప్పి సీతారాం ఏచూరి గారి యొక్క ఉపన్యాసాన్ని వినడం కోసం పార్లమెంట్లో వచ్చి కూర్చునేవాళ్ళు. ఆ రకంగా ఎన్నో అంశాల మీద ప్రభుత్వానికి ప్రత్యామ్నాయమైనటువంటి సూచనలు, విధానాలు వివరించడంలో ఆయన అమోఘమైనటువంటి సేవలు అందించారు. ఆయన పార్లమెంట్లోనే కాదు, బయట ప్రజా ఉద్యమాల్లో కూడా అటు కేరళలో కానీ బెంగాల్లో కానీ చాలా సంక్లిష్టమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు వీటన్నిటిలో కూడా ఆయన చాలా విలువైనటువంటి సూచనలు ఆయన చేశారు. జ్యోతిబాసు ముఖ్యమంత్రిగా, ఈఎంఎస్ నంబూద్రిపాదు ప్రధానమంత్రిగా, ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి రోజుల్లో కూడా సీతారాం ఏచూరి గారు అఖిల భారత మహాసభల్లో ఎంతో గొప్ప ప్రావీణ్యాన్ని ప్రదర్శించి రాజకీయ విశ్లేషణలు, రాజకీయ ఉపన్యాసాలు చేశారు. మద్రాసులో 2014 మద్రాసులో మా 14వ పార్టీ మహాసభ జరిగినప్పుడు సరళీకరణ ఆర్థిక విధానాలు అప్పుడే ప్రవేశపెట్టినప్పుడు దాని మీద తీర్మానాన్ని పైలట్ చేసింది సీతారాం ఏచూరి గారు. దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులంతా ఆయన యొక్క ఉపన్యాసాన్ని, ఆయన చేసిన విశ్లేషణల్ని వీటన్నిటిని కూడా కొనియాడారు. ఆ రకంగా గొప్ప మేధావి, కమ్యూనిస్టు యోధుడు, చైనా కమ్యూనిస్టు పార్టీలోను అటు రష్యన్ కమ్యూనిస్ట్ పార్టీలోను చాలా ఉపన్యాసాలు చేశారు. ఆయన రచనలన్నీ ఈరోజు రష్యా లైబ్రరీలో, చైనీస్ లైబ్రరీలో, క్యూబా లైబ్రరీలో ఈరోజు చాలా ప్రముఖంగా అనేక మంది విద్యార్థులు అధ్యయనం చేస్తున్నటువంటి సందర్భం మాకు తెలుసు. ఆ రకంగా ఆయన మరణం మాకు తీరని లోటు. భారతదేశం యొక్క కార్మికులు, రైతాంగం, ఇటీవల కాలంలో రైతులు చేసినటువంటి ఆందోళనలు, వీటన్నిటిలో కూడా ఆయన యొక్క పాత్ర చాలా ముఖ్యమైంది. ఆయనకి ఘనమైనటువంటి నివాళి దేశంలో కార్మిక వర్గం, దేశంలో రైతాంగం ఈరోజు ఆయనకు అర్పిస్తా ఉంది. తల వంచి వారికి ఈ సందర్భంగా నివాళి అర్పిస్తున్నాం. Communist party Marxist Andhra Pradesh committee తరఫున ఆయనకి ఘనమైనటువంటి నివాళిని అర్పిస్తున్నాం.
రైట్. అంటే ఈ ఈ ఈ కాలంలో, ఇప్పుడున్న ఈ కాలంలో ఆయన ఐడియాలజీ అనేది ఎంత అవసరం అంటారు?
అమ్మ, ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ చాలా సంక్లిష్టమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటా ఉంది. ఇటీవల కాలంలో కమ్యూనిస్టుల యొక్క బలం తగ్గినటువంటి నేపథ్యంలో పార్లమెంట్లోనూ అసెంబ్లీలోనూ సంఖ్యాబలం తగ్గింది. ఇలాంటి తరుణంలో పార్టీ మహాసభలకి, 24వ మహాసభలకి మద్రాసులో మహాసభలు జరపాలని చెప్పి నిర్ణయం జరిగింది. దానికి నివేదికలు, మార్గదర్శకత్వం వహించాల్సినటువంటి సందర్భం ఇది. ఇలాంటి సందర్భంలో ఆయన మరణం మాకు చాలా పెద్ద లోటు.
Right.
అయినా ఆయన చూపినటువంటి మార్గమే ఈ దీనికి పరిష్కార మార్గం చూపిస్తుందని చెప్పి మేము నమ్ముతున్నాం.
Yes.
చాలా గొప్ప మేధావి ఆయన. చైనాలో చాలా గొప్ప గొప్ప నాయకులతో సైద్ధాంతిక చర్చలు జరిపినటువంటి మేధావైనా, ఆ రకంగా అంతర్జాతీయ కమ్యూనిస్టు ఉద్యమంలో చాలా మంది మేధావులతో ఆయన సంప్రదింపులు జరిపారు. ఆ రకంగా ఆయన భారతదేశంలో కార్మికులు, కష్టజీవుల యొక్క భవిష్యత్తు గురించి
Right right. Thank you Madhu గారు.
చాలా.